ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజముకు ప్రైజ్ the lord అండి. రోమా పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనము ఈరోజు చూసుకున్నట్లయితే, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై యుండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ గ్రంథంలో ఉన్నటువంటి వాక్య భావం ఏమనగా, యూదుడు గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉన్నాడు. తన నామున ప్రార్థన చేసిన ప్రతి వారి ప్రార్థనలు ఆలకిస్తాడు, ప్రతి వారి మొల అంగీకరిస్తాడు. అంగీకరించుట్లో ఆయన ఎవరంటే శ్రీమంతుడు. శ్రీమంతుడు అంటే అన్ని విషయాలలో ఐశ్వర్యవంతుడు, అన్ని విషయాలలో గుణలక్షణాలలో, క్షమించుటలో, ప్రేమించుటలో, ఆదరించుటలో, కన్నీరు తుడుచుటలో, స్వస్థపరచుటలో, విడిపించుటలో, ఆశీర్వదించుటలో, ప్రతి విషయంలో ఆయన శ్రీమంతుడై ఉంటున్నాడు. ఆయన బలవంతుడై ఉంటున్నాడు. అయితే ఆయన శక్తి సంపన్నుడై ఉంటున్నాడు. ఆయన ఆదరించి వాడై ఉంటున్నాడు. ప్రతి జనాంగమును అతను నడిపించి వాడై ఉంటున్నాడు. ప్రతి సమూహమును అతను లేవనెత్తి వాడై ఉంటున్నాడు. పడిపోయిన వారి సహితము కూడా ఆయన హత్తుకుని వాడై ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన ఎవరు అంటే ఒక్క ప్రభువే. ఆయన ఒకే ఒక్క దేవుడు, సమస్త జనులకు దేవుడు ఆయన. ప్రవ సర్వమానవాళికి అందరికీ దేవుడు ఆయన. ఆయన ఒకడే సజీవుడై ఉంటున్నాడు. ఆయన సెలవిస్తున్నాడు ఏమని? యూదుడు అనగా ఇజ్రాయేలీలు, ఇజ్రాయేల్ ప్రజలు, గ్రీసు దేశస్తుడు అనగా అన్యులు, ఆ ఎవరైనాను పర్వాలేదు. ఏమంటున్నాడు ఇక్కడ? ఎవరైనాను గ్రీసు దేశస్తుడు యూదుడు అని భేదం ఏమీ లేదు, ఎవరి విషయంలో భేదం లేదు. ఎవరైతే నా నామమున అంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు ఆయన అంటే, అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయవారి ఎడల. దేవునికి ప్రార్థన ఎవరు చేస్తున్నారు? విశ్వాస చేస్తున్నాడా? బాప్తిసం తీసుకున్నవాడు చేస్తున్నాడా? నిత్యము క్రీస్తు రక్తంలో కడగబడ్డవాడు చేస్తున్నాడా? నిత్యము దేవుని స్తుతిస్తున్న వారు చేస్తున్నారా? తాగబోతు చేస్తున్నాడా? కన్యుడు చేస్తున్నాడా? వ్యభిచారి చేస్తుందా? దొంగ చేస్తున్నాడా? దూషకుడు చేస్తున్నాడా? తిట్టుబోతు చేస్తున్నాడా? సంబంధం లేదు. కానీ తన నామమున ఎందరు ప్రార్థిస్తే, ఇక్కడ అంటున్నాడు, తనకు ప్రార్థన చేయవారందరి ఎడల. తనకు ఎవరు ప్రార్థన చేస్తున్నారు? ఇంతమంది చేస్తున్నారు. ఇంతమందిలో ప్రార్థన చేస్తున్నప్పుడు కృప చూపుట్లో ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది. ఆ కృప మహుదైశ్వర్యములో ప్రతి వారి అవసరతలు తీర్చి ప్రతి వారిని రక్షించి క్షమించి ఆయన కాపాడువాడై ఉంటున్నాడు. అట్టి దేవుడు సెలవిస్తున్న మాట ఏమిటంటే, తన ప్రార్థనలయందు తనకు ప్రార్థన చేయవారందరి యెడలో కృప చూపుటకు ఆయన ఎవరై ఉన్నాడంట? ఐశ్వర్యవంతుడై ఉన్నాడట కదా. అంటే దావీదు కీర్తనలో కూడా ఒక మాట ఉంటుంది, ఏమని? నా ప్రార్థనలన్నీ దేవుడు ఆలకించి వాడై ఉంటున్నాడు. నా ప్రార్థనలు ఆలకించువానికే నేను మొర్ర పెడుతున్నాను అంటాడు. అంటే ప్రార్థన ఎవరు వింటారు ఇక్కడ? ఎవరు ఆలకిస్తారు ప్రార్థన? అంటే ఎవరు ఆలకిస్తారు ప్రార్థన? జీవము గల దేవుడు ఆలకిస్తాడు, జీవము గల తండ్రి ఆలకిస్తాడు ప్రార్థన.
జీవముతో ఉన్నవారు మాత్రమే ఆలకిస్తారు కదా. అంటే మాట్లాడేది ఎవరు మాట్లాడతారు ఇక్కడ? జీవం గల దేవుడు మాత్రమే మాట్లాడతాడు కదా. మాట్లాడే వారికి వారు ప్రార్థన చేసి ఉన్నామని దావీదు రాజు అంటున్నాడు కదా. జీవం గల దేవుడు ఉత్తరం ఇస్తాడు. అందుకు అంటున్నాడు ఆయన, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షింపబడును. అంటే దేవుడి నామమును బట్టి తనకు మొర్రపెట్టు వారిని దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? రక్షిస్తున్నాడు, బ్రతికిస్తున్నాడు. ఎక్కడి నుంచి? శాపము నుంచి, పాపము నుంచి, ఇక్కట్లో నుండి, ఇబ్బందుల నుండి, ప్రతి శ్రమ నుండి, రోగ వ్యాధ బాధల్లో నుండి, ఈ లోకంలో కలుగుతున్న ప్రతి విధమైన శ్రమ శోధన నుండి ఆయన నామమున ప్రార్థన చేస్తే ఆయన రక్షిస్తాడు, బ్రతికిస్తాడు, విడిపిస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనం కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ వచనం ఏమని తెలియజేస్తుందంటే మనకు విశ్వాసం ద్వారా రక్షింపబడి యూదులు కానీ గ్రీకులు కానీ కదా. ఈ గ్రీకులు అంటే ఏంటంటే అన్యులు కావచ్చు. ఈ మూలది ఈ ఏ మూలమైన భాష ఏమంటుందంటే జాతి ప్రజలు లేదా సంస్కృతి అనేది ఆ వీటిని కలిపి మాట్లాడే ఒక రూపవచనంగా ఇక్కడ చూస్తున్నారు. కాబట్టి ఇతరుల మధ్య ఎటువంటి భేదం లేదు, అన్యులకు కానీ క్రైస్తవులకు, యూదులు అనగా ఇజ్రాయేలీలు కదా, వీరి మధ్యలో ఎటువంటి భేదం లేకుండా దేవుడు ఇతరులను కదా వారి మధ్యలో ఎటువంటి భేదము లేదు, అందరికీ ఒకే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే వారందరి మధ్యలో వారందరికీ తోడుగా ఉంటాడు అని ఈ వచనం తెలియజేస్తున్నది. అన్యుడికైనా, రక్ష బాప్తిసం తీసుకున్న వాడికైనా, రక్షించబడిన వాడికైనా, ఎవరికైనాను సరే దేవుడు ఒక్కడే దేవుడు, ఆయననే ఉంటాడు అందరికీ, అందరికీ కూడా ఆయననే ఉంటాడు. మేము యేసయ్య నమ్ముకున్నా మాకు మాత్రమే ఉంటాడు, యేసయ్య మీకు ఉండడు, యేసయ్య మీతో లేడు అని చెప్పడానికి ఇప్పుడు మనకి అది అధికారం అర్హత ఉందంటారా? లేదు. అందుకనే అందరినీ ప్రేమించాలి, అన్యుడు కానీ ఎవరైనా సరే మనం ప్రేమించాలి. ఎందుకనంటే దేవుడు వారిని చేశాడు, వారిని కూడా చేసిన దేవుడు యేసు ప్రభువే. వారిలో ఉన్నది యేసు ప్రభువు వారి జీవమే. వారిని కూడా దేవుడు నడిపిస్తున్నాడు, దేవుడు కూడా వారిని జీవింపజేస్తున్నాడు. కానీ వారు ఎరగకున్నారు అంతే. అక్కడ భేదం ఏమీ లేదని ప్రభుల వారు అన్న మాట ఏంటంటే మీరు ఎరిగి ఉన్నారు, నిర నిజరక్షకుడు నేను అని వారు ఎరగలేరు అంతే. భేదం ఇక్కడ ఏమీ లేదు, అందరికీ ఒక్కడనే నేను దేవుడను, అందరికీ ఒకే ప్రభువును. ఎందుకంటే నిత్యము అన్యజనుల వైపు నా చేతులు చాపుచున్నాను అంటే నన్ను ఎరగని ప్రజల వైపు చాపుచున్నాను, నన్ను గుర్తెరుగుతలేరు నా పిల్లలు, కాబట్టి నన్ను గుర్తు పట్టేంత వరకు నేను చేతులు చాపుతాను అంటాడు దేవుడు. ఎందుకో తెలుసా? అన్యజనులు కూడా నా బిడ్డలే, ఎందుకంటే వారిని చేసింది ఆయన కాబట్టి ఇక్కడ భేదం లేదు. మన లోపలికి భేదాభిప్రాయాలు వస్తున్నాయని అంటే అన్యుడు క్రిస్టియన్ అనే భేదాభిప్రాయం మనకు వస్తుంది అంటే మనం అప్పుడు ఎవరి సంబంధం? సాతాను సంబంధం. అందుకే మనం సాతాను యొక్క సంబంధము కాకూడదు అని అంటే క్రీస్తు సంబంధాలుగా మనం ఉండాలి అంటే మన లోపల ఎవరు ఉండాలి? క్రీస్తు ఉండాలి. క్రీస్తును ధరించిన మనసు ఉండాలి. అప్పుడు మనము ఏ భేదము లేదు, అందరూ యేసునామమున ప్రార్థన చేసిన ప్రతి వాడు రక్షింపబడతాడు అంటున్నాడు. అని ఈ యూదులని గ్రీకులని తేడా లేదు. దేవుడు యూదులను గ్రీకులను వేరుగా చూడడు, ఎందుకంటే అందరికీ ప్రభు ఆయన ఒక్కడే కాబట్టి అలా చూడడు.
ప్రార్థన చేసే వారందరికీ ఆయన కృప ఎలా ఉందో మనం ఇక్కడ చూద్దాం. తనకు ప్రార్థన చేసే వారందరి పట్ల దేవుడు తన ఐశ్వర్యమైనటువంటి కృపను చూపుతాడంట. ఎవరికి? నా నామన ప్రార్థన చేసిన ప్రతి వారికి నేను కృప చూపుతాను, ఐశ్వర్యమైన కృపను చూపుతాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనుషులు అనుకుంటాడు, మేము దేవుని నమ్ముకున్నాం, ప్రతి సండే చర్చికి వెళ్తాం, ఉపవాసాలు ఉంటాం, ప్రతిరోజు ప్రార్థనలో ఉంటాం, మా ప్రార్థనని వింటాడు, మా మాటలే వింటాడు, మమ్మల్ని లక్ష్య పెడతాడు. నో, అందరికీ ప్రభువే. ప్రార్థన ఎందరు చేస్తున్నారని నామమున అందరికీ ప్రభువై కృప చూపుతున్నాడు. విశ్వాసం ద్వారా రక్షణ ఎలా కలుగుతుందో చూద్దాం. ఈ వచనం ముఖ్యంగా రక్షణ అనేది విశ్వాసం ద్వారానే వస్తుందని మనకు తెలుసు కదా, తెలుస్తుందని ఏమంటున్నాడంటే ఇక్కడ దేవుడు వాక్యంలో సెలవిచ్చినట్లయితే ఇక్కడ మాట రక్షణ కదా, ముఖ్యంగా రక్షణ అనేది విశ్వాసం ద్వారానే వస్తుందని తెలియజేస్తుంది. జాతి లేదా మతంతో సంబంధం ఏ మాత్రము లేకుండా. ఎందుకు జాతితో మతంతో సంబంధం భేదం లేదంటే ఇక్కడ విశ్వసించాడు. ముఖ్యంగా మనిషి రక్షణలోకి రావాలనుకుంటున్నాడు, మనిషి విడుదలలోకి రావాలనుకుంటున్నాడు, నిత్య జీవంలోకి రావాలనుకుంటున్నాడు. కాబట్టి అది కేవలం విశ్వాసం. దేవుడు ఉన్నాడు, ఆయన చేస్తాడు, ఆయన తప్పిస్తాడు, ఆయన రక్షిస్తాడు, ఆయనని కృప చూపుతాడని విశ్వసించిన ప్రతి వారికి ఇక్కడ దేవుడే ఆయన కృప చూపుతున్నాడు. అందులో ఏమాత్రం జాతికి సంబంధించి ఇక్కడ మతానికి సంబంధించి లేదు. మొదట్లో మనం చూసుకున్నాం కదా, గ్రీకులు అంటే జాతికి కావచ్చు, మతానికి కావచ్చు, సంస్కృతికి కావచ్చు అనే తార అర్థాలను కూడా కొన్ని కలిపి ఇక్కడ ఏమంటున్నారు మూలపత్నంగా అక్కడ ఏమని చెప్పాడంటే గ్రీకు అని చెప్పాడు. కాబట్టి జాతి మతం భేదం లేక సంబంధం లేకుండా వారందరినీ దేవుడే రక్షిస్తాడు. ఎందుకో తెలుసా? ఎందుకంటే యూదుడు గ్రీకు వాడు అనే తేడా ఏమీ లేదు. ఎందుకంటే ఒకే ప్రభువు అందరికీ ప్రభువు అయి ఉన్నాడు కాబట్టి దేవుడే ఉన్నాడు. ప్రభువు తనను ప్రార్థించు వారందరికీ తన సంపదలను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఏంటో తెలుసా ముఖ్యమైన సంపద? రక్షణ. ముఖ్యమైన సంపద రక్షణ. మనిషికి ఎన్ని సంపాదించుకున్నా రక్షణ లేకపోతే నరకానికి వెళ్తాడు. మనిషి ఎంత సంపాదించుకున్నా మనశ్శాంతి లేకపోతే జీవించలేడు కదా, ఏదో ఒక రకంగా చనిపోతాడు. కాబట్టి ఆ మనశ్శాంతి, సమాధానము, నెమ్మది కలిగించేది దేవుడు. ఆ సంపద మొదటగా మొదటి సంపదగా ఇస్తాడు. నెక్స్ట్ సంపద విశ్వాసం అనే యాత్రలో నడిపిస్తాడు. విశ్వసించిన తర్వాతనే రక్షణ తీసుకున్నావు, పడిపోకుండా విశ్వాస యాత్రలో నడుస్తావు. నడుస్తున్న కొన్ని దేవుడు నిన్ను సంపదల రీతిగా ఆశీర్వదిస్తాడు, ఇక్కడ అనుగ్రహిస్తాడు. ఇజ్రాయేలు తన క్రియల ద్వారా తనను తాను తమ రక్షించుకోవడానికి ఇక్కడ ఏం చేస్తున్నారంటే వారు రక్షించుకోవడానికి కట్టుబడి ఉన్నప్పటికీ కదా, ఇజ్రాయేలు ప్రజలు వారి క్రియల చేత దేవుని యందు తమను తాము రక్ష ప్రజ ప్రతి కీడు నుంచి తప్పించుకోవడానికి, రక్షించుకోవడానికి వారు కట్టుబడి ఉన్నా ఉన్నప్పటికీ కూడా ఆమె అనగా ఇజ్రాయేలు రక్షింపబడిని బడని అని అని చెప్పేప్పుడు పౌలు భక్తుడు చెప్తున్నాడు. హృదయపూర్వకంగా చేసిన ప్రార్థనను విస్తరి వివరిస్తూ ఇజ్రాయేలీలు యేసు ప్రభువును ఎందుకు అంగీకరించలేదు అని అంటే ఇక్కడ, మరియు పునరుద్ధానాన్ని ఎందుకు విశ్వసించలేదు అంటే వినికిడి లేకపోవడం, అవగాహన లేకపోవడం వల్ల ఏమాత్రము కాదు. వారు ధర్మశాస్త్రమును విన్నారు, వారికి అవగాహన ఏందో తెలుసు, కానీ ఎందుకు నమ్మలేరు అని అంటే వారు వారు సువార్తకు అవిధేయత చూపుతున్నారు. హల్లెలూయా. అవిధేయులను దేవుడు ఎప్పుడు అంగీకరించలేరు. విధేయత కలిగి విధేయత చూపించిన మరియమ్మ తల్లిని ఎన్నుకున్నారు కదా. విధేయత కలిగిన యెహోషు యెహోషువ గారు ఉన్న చాలా మంది క్రీస్తు యందు విధేయత కలిగిన వారు ఉన్నారు. విధేయత అనగానే చెప్పిన మాటకు లోబడడం కదా, వినడం చూపుతున్నారు. ఆయన క్రీస్తు శరీరమై క్రీస్తు శరీరమై ఉన్నాడు. శరీరమైన చర్చి గురించి రాయడం లేదు. కానీ పౌలు ఏమని రాస్తున్నాడంటే రోమాలోని చిన్న మంద విశ్వాసులకు వ్రాస్తున్నాడు. ఏమనంటే యూదులు మత మార్పిడి చేసుకున్నారు, కానీ తమ మెస్సయ యేసును అనుసరిస్తున్నారా కదా, అనుసరిస్తూ మోషే ధర్మశాస్త్రం కింద ఉన్నారని భావిస్తారు. అలాగే వారు ఏమంటున్నారంటే పౌలు తన ప్రేక్షకులకు అనగా మనకందరికీ రోమా ఇజ్రాయేలీలు లందరినీ చేర్చడానికి విస్తరించినట్లు కొత్త నిబంధనలో రోమా పత్రికలోని పదవ దీనిని పౌలు అపోస్తలుడు ఈ మధ్యలో కొందరిలో ఉన్న కొరింథులో ఉన్నప్పుడు పౌలు మూడవ మిషనరీ ప్రయాణం ముగింపులో కొరింథు నుండి రామాన్లకు రోమన్లకు తన పత్రికను రాశాడు. పౌలు కొరింథులో బస చేసి మూడు నెలల్లో ఈ పత్రికను రాశాడని అనేక ఆధారాలు కూడా అపోస్తల గ్రంథం ఇరవై అధ్యాయం రెండు మూడులో కూడా చూపిస్తుంది కదా. ఇక్కడ అంటారు చాలామంది లైవ్లోకి వచ్చి ఇజ్రాయేల్ ప్రజల దేవుడు అంగీకరించారంటే వారు విశ్వసించక కాదు, తెలియక కాదు, అవగాహన లేక కాదు, అన్నీ తెలుసు. కానీ వాక్యముకు అనగా సువార్తకు అవిధేయులవుతున్నారు, విధేయత చూపట్లేదు. చూపడపోవడం ద్వారా వారు నమ్మలేరు క్రీస్తును, మెస్సయాను కదా, మెస్సయాను నమ్మలేరు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు నామమును బట్టి ఎవరు ప్రార్థన చేస్తారు, యేసు ప్రభు నామమును బట్టి ఎందరు స్తుతిస్తారు, వారందరికీ రక్షణ ఉంది. ఎందుకో తెలుసా? ప్రతి వారి ప్రాణాత్మ దేహాలు ఆయన సొత్తు, ఆయన చేశాడు కాబట్టి ప్రతి వారి ఆత్మల రక్షణ ఆయనకు తెలుసు. ఆ ఆత్మను రక్షించుకోవాలనే విషయంలో ఆయన ఇలా ప్రతి వారికి అర్హత ఉంది అని ఒకటి ఇచ్చాడు. ప్రతి వారికి అర్హత ఉంది.
అని ఇచ్చాడు. నా గ్రీకుడు యూదుడని భేదం ఏమీ లేదు, అందరికీ సమానమైన కృపనిస్తాను, అందరూ ప్రార్థన చేసిన వారందరికీ నేను సహాయం చేస్తానని. ఈరోజు ప్రార్థనకు ముందు కూర్చో, ఎవరు చేసిన ప్రార్థన వింటారాను. నీ పొరుగు వారైన అన్యులను ప్రేమించు, జాతి లేని వారిని ప్రేమించు, మతములో ఉన్న వారిని ప్రేమించు, నీ ఒక మార్గంలో వెళ్తున్నావని వారికి చూపించు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేసి నడిపించను గాక. ఆమేన్. Praise the lord.